అప్కమింగ్ ప్రోమోలో గంగ చాలా హ్యాపీగా ఇంటికి వస్తాడు. దాంతో నీ హ్యాపీనెస్కి కారణం ఏంటని చెప్పి వాళ్ళ చెల్లెళ్ళు అడుగుతూ ఉంటే ఇక అందులో ఉన్న ఒక చెల్లి ఏమో ఇంకేముంది, శ్రీవల్లి అక్కకి మరో మంచి సంబంధం వచ్చుంటుంది అని చాలా హ్యాపీగా అంటుంది. కొత్త సంబంధం కాదమ్మా, దేవబావ సంబంధమే అని గంగ అనేసరికి ఒకసారిగా శ్రీవల్లితో సహా వాళ్ళ చెల్లెలందరూ కూడా షాక్ అయిపోతారు. దాంతో ఎందుకమ్మా అలా ఉన్నారు అందరూ అని చెప్పి గంగ అడిగేసరికి వాళ్ళ చెల్లెళ్ళు ఏం చెప్తారంటే, దేవబావ ప్రవర్తన మాకేం నచ్చలేదు, అసలు దేవబావ శ్రీవల్లి అక్కని పెళ్లి చేసుకోవడం మాకు ఇష్టం లేదు అని వాళ్ళు అనేసరికి అసలు ఏమైందమ్మా, ఎందుకు దేవబావ గురించి అలా అంటున్నారు అని గంగ అడిగేసరికి శ్రీవల్లి అక్కకి నలుగు స్నానం అయిన తర్వాత ఏం జరిగిందో మొత్తం కూడా దే గంగ గంగకి చెప్పేస్తారు శ్రీవల్లి చెల్లెలు. అప్పుడు శ్రీవల్లి వాళ్ళ చెల్లి మీద చేచేసుకున్న దేవ ప్రవర్తన కూడా చెప్పేస్తాడు. దాంతో అందరూ కూడా షాక్ అవుతారు. ఇక గంగ కోపంగా దేవరాజ్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. దేవరాజ్ ప్రవర్తన నిజస్వరూపం తెలుసుకున్న గంగ ఏం చేయబోతున్నాడు అన్నది అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.